తమిళనాడులో శాంతి భద్రతల పరిస్థితి పూర్తిగా దిగజారిందని బీజేపీ నేత తమిళిసై సౌందర్యరాజన్ ఆరోపించారు. ప్రతిరోజు మనం రాజకీయ హత్యల వార్తలు చూస్తున్నామని, ఈ రోజు ఉదయం శివగంగలో ఏఐఏ డిఎంకే నేత బీజేపీ కార్యకర్త హత్య వార్తలు వెలుగు చూశాయని ఆమె పేర్కొన్నారు. డిఎంకే సర్కార్ శాంతి భద్రతల పరిరక్షణపై దృష్టి సారించాలని అన్నారు. అధికారులు కలెక్టర్లను మార్చినంత మాత్రాన పరిష్కారం లభించదని అన్నారు. తమిళనాడు సీఎం నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కావాల్సిందని చెప్పారు. అలాంటి కీలక సమావేశాన్ని వారు బహిష్కరించడం తమిళనాడు అభివృద్ధిని అడ్డుకోవడమేనని ఆమె మండిపడ్డారు. మరోవైపు తమిళనాడులో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు నారాయణ్ తిరుపతి ఆరోపించారు. రాష్ట్రంలో జరుగుతున్న మూక దాడులు, కిరాయి హత్యలను ప్రభుత్వం నిరోధించలేకపోతుందని దుయ్యబట్టారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, అధికార యంత్రాంగం నిర్లక్ష్యం కారణంగా ఈ పరిస్థితి నెలకొందని ఆందోళన వ్యక్తం చేశారు. శాంతి భద్రతలను కాపాడడం రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత అని, శాంతి భద్రతలను పర్యవేక్షించలేకుంటే ప్రభుత్వం తక్షణమే వైదొలగాలని ఆమె డిమాండ్ చేశారు.